రీసెంట్గా మా మేనల్లుడి పుట్టినరోజు అయితే జరిగింది. సో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? నైట్ అయితే ఫ్రైడ్ రైస్, డే టైంలో అయితే Semya Payasam అంటారు. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకుంటారో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దీనికి ఎంత సమయం పట్టిద్ది, సో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోనైతే ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సేమియా అయితే ఇరగదీసింది అబ్బా, బాగా వచ్చింది Semiya Payasam. సో ఇక లేట్ ఎందుకు వెళ్ళిపోదాం. మీలో మాకు కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియక ఉండొచ్చు Semiya Payasam ఎలా కాసుకోవాలో. ఫస్ట్ మనం వేసుకునేది సగ్గుబియ్యం. సో సగ్గుబియ్యం కూడా పెద్దే కాదు, చాలా చిన్నవి అయితే వేసుకోవాలి. సో అవి పాలుతో కలిపి వేసుకోవాలి. ఇలాంటి గిన్నెల్లో వండుకుంటే Semiya Payasam అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుంది. సో ఉంటే ఇలాంటి గిన్నెలనే ప్రిఫర్ చేయండి. సగ్గుబియ్యం వేసిన వెంటనే కాకుండా ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత దాన్ని అలాగా తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే అవి గడ్డ కట్టకుండా ఉంటాయి మనం అలా తిప్పడం వల్ల. సో చూసుకోవచ్చు ఆ సేమియాలు ఎక్కడికక్కడే ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి, కానీ గడ్డలు కట్టకుండా ఉన్నాయి. ఇక నెయ్యి లేదని చెప్పి నేను పరిగెత్తుకుంటూ పైకి అయితే వెళ్ళాను. సో పైన ఫ్రిడ్జ్లో అయితే నెయ్యి అయితే ఉంది. సో ఇక ఫ్రిడ్జ్లో నెయ్యి తీసుకొని ఇంకా గబా గబా ఫాస్ట్గా అయితే మళ్ళీ కిందకైతే వచ్చేసా. సో వచ్చిన వెంటనే ఈ నెయ్యి అయితే మనం ఎందుకంటే సేమియాలు వేపుకోవాలి కదా, సో సేమియాల కోసం ఓ నాలుగు చుక్కలు లేకపోతే నాలుగు స్పూన్లు సో నెయ్యి వేసేసుకొని ఆ బ్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆ నెయ్యి కొంచెం అలా అలా తగిలిచ్చేయాలి. సో తగిలించిన వెంటనే మీకు చూసుకోవచ్చు నెయ్యి ఎంతలా సాఫ్ట్గా కరుగుతుందో. సో అలా కరుగుతూ ఉంటుంది నెయ్యి. సో అలా కరిగి మరిగి మనకి ఒక ఆయిల్ టైప్ మాదిరి అయితే వచ్చేస్తుంది. సో ఆయిల్ టైప్ మాదిరి మనకు వచ్చేసిన వెంటనే మనం ఏం చేయాలంటే ఆటోమేటిక్గా వాటిలో సేమియాకైతే రెడీ అయిపోద్ది కాబట్టి సేమియా ప్యాకెట్ చింపుకొని దాంట్లో కొన్ని తగిన సేమియాలు వేసుకోవాలి. సో తగిన సేమియాలు వేసుకొని దాంట్లో బాగా అంటే మనకి చూడండి కలర్ చేంజ్ అయ్యేదాకా మనం అలా తిప్పుకుంటూ ఉండాలి. సో నెయ్యిలో మనం వీటిని వేపుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది సేమియాలు ఎప్పుడైనా. సో ఇలా నెయ్యిలో బాగా వేపుకున్న తర్వాత కాసేపటికి అయితే ఒక ఐదు నిమిషాలకి కలర్ అయితే చేంజ్ అయిపోద్ది. చూసుకోవచ్చు కలర్ ఏ మాదిరి చేంజ్ అయిందో. సో ఇక చేంజ్ అయిన వెంటనే మనం ఏం చేయాలంటే ఒక పక్కకైతే తీసుకొని ఇంకా దాదాపు ఆ పాలు మరుగుతూ ఉంటాయి కదా దాంట్లో అయితే వేయాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ అయితే పట్టిద్ది మనం ఖచ్చితంగా ఇలాగా ఈ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. సో అవి ఏపిని డైరెక్ట్ మనం ఈ పాలల్లో అయితే వేసేసుకోవచ్చు. కాసేపు అవి చూసుకోవాలి, సగ్గుబియ్యం ఉడికినాయో లేదో చూసుకోవాలి.
ఇటు సగ్గుబియ్యం ఇటు సేమియాలు రెండు మనకి ఆల్రెడీ ప్రిపేర్కి దగ్గరలోకి వచ్చేసింది కాబట్టి ఇక అలా తిప్పుతూ వండుకొని కాసేపు అయిన తర్వాత ఈ సేమియాలు అయితే మనకు రెడీ అయిపోయినాయి కదా. సో ఈ సేమియాలను కూడా అలా పాలల్లో డైరెక్ట్ వేసేసుకోవాలి. సో ఇలా పాలల్లో వేసేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. సో సో స్పెషల్ చెప్పా కదా మా మేనల్లుడు పుట్టినరోజు అని, పొద్దు పొద్దున్నే హరిదాస్ వచ్చాడు. హరిదాస్కి కావాల్సినవి ఇచ్చేసి ఇక మళ్ళీ పాయసం దగ్గరికి అయితే వచ్చేసాం. సో వీడియో ఇంపార్టెంట్, గబగబానే వచ్చేసాను నేను. దాని తర్వాత మళ్ళీ రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేసుకొని, అవెందుకు అనుకుంటారు మీరు, చాలా డౌట్ ఉండొచ్చు. ఈ జీడిపప్పు అవి ఉంటాయి కదా, జీడిపప్పు కిస్మిస్ ఏవైతే ఉంటాయో అట్లా కూడా ఇటు పక్క బెల్లం, ఇక ఇటు పక్కేమో మనం వేసుకోవాలి. వీటిలో కూడా మనం బాగా వేపుకోవాలి. ఇవి కూడా కొంచెం ఆరెంజ్ కలర్ ఆ టైప్ వచ్చేసరికి, బ్రౌన్ కలర్ ఆ టైప్ వచ్చేసరికి కొంచెం టైం అయితే పట్టిద్ది. ఒక వన్ అవర్ టూ మినిట్స్లో అయితే ఇవి కూడా ప్రిపేర్ అయిపోతాయి. సో ఈజీగా. సో ఆ కలర్ వచ్చేదాకా మనం వీటిని చూడండి ఎలా నెయ్యిలోనే వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందు గురించి. సో మేము అందుకే నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తాను, ఖచ్చితంగా నేతిలో వేపుకుంటే బాగుంటాయి, మా అక్క అయితే చెప్పారు. సో అందువల్ల ఇవి నీట్గా మనకి ఒక కలరు, అది ఆ కలర్ వచ్చేదాకా మనం చేసుకుంటూ ఉండాలి. ఆ కాసేపటికి కిస్మిస్ కూడా అందులో వేసుకోవాలి. ఈ కిస్మిస్ అవి వేసుకున్న దాని తర్వాత అవన్నీ కలిపి పెట్టుకొని ఓ పక్కకైతే సెట్ చేసుకోవాలి. సో ఇవన్నీ బాగా చూడండి ఒక కలర్ వచ్చి వచ్చేదాకా చేసాం కదా. సో ఇవి వచ్చినవి వచ్చినట్టు ఇటు పక్క పాలల్లో సేమియాలు వేస్తాం, సగ్గుబియ్యం వేస్తాం, ఫైనల్గా బెల్లం కూడా వేస్తాం. సో బెల్లం వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆ పాలు ఇరగకుండా మనం అలా తిప్పుకుంటూనే ఉండాలి. తిప్పుకున్న దాని తర్వాత అయితే అవి ఇరగకుండా ఉంటాయి చూసి. సో ఈజీగా అయితే ఇది ఒక హాఫ్ అన్ అవర్లో అయితే టైం పట్టింది ఇది చేయడానికి కూడా. So half an hour time తీసుకుంది ఈ మొత్తం చేయడానికి. జీడిపప్పు, ఈ కిస్మిస్ చూడండి, ఈ దాదాపు ఇంకా పాలల్లో పై పైన వేసేసుకుంటాము. దాని తర్వాత మనం ఇంకా ఒకటి మర్చిపోయామనుకుంటారు, అదే యాలకులు. యాలకులు ఇవి వేసుకొని లోపల తిప్పుకున్న దాని తర్వాత లాస్ట్ని అయితే కొంచెం ఫ్లేవర్ అయితే బాగా అందిద్ది. అందు గురించి ఈ సేమియాల మీద వీటి మీద అయితే మనం వేసేసుకోవాలి. ఈ యాలకులు కూడా మనం చితక్కొట్టేసి పై పైన అయితే వేసేయాలి. సో ఇక బెల్లం బెల్లం Semiya Payasam ఇది ఆల్మోస్ట్ బెల్లం కూడా కలిపేసి ఉంది.
ఇక ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది సేమియా. తింటాకైతే టేస్ట్ అయితే తిరగదీసింది. మా అక్క చేతి వంటకం తెలిసిందే కదా, అమృతంలా ఉంటుంది. సో ఇక ఫుల్గా అయితే కొట్టేసా. వీడియోని ఎక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.